అందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఆహారం తీసుకుంటాం, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం, కష్టపడి తెచ్చుకుంటాం, చాలా జాగ్రత్తగా ఉడికిస్తాం. తినేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే దానివల్ల 100% బెనిఫిట్ అయితే రాదు. ఇవన్నీ ప్రాసెస్ స్టెప్ బై స్టెప్, ప్రతి స్టెప్ కరెక్ట్గా అయితేనే అవుట్పుట్ బాగుంటుంది. మీరు అన్నం తినడానికి ఎంత టైం కేటాయిస్తారు? ఎంత టైం లంచ్ కానీ డిన్నర్ కానీ తినడానికి ఎంత టైం కేటాయిస్తారు? కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి కాదు, తినడానికి. తినే ప్రాసెస్ ఎంతసేపు ఉంటుంది? నాకు తెలిసి 5-10 నిమిషాలు ఉంటుందా తినడం అనేది? యాక్చువల్గా తినే ప్రాసెస్ అంతకన్నా ఎక్కువ కేటాయించాం మనం. ఇంకొంతమంది ఉంటారు, తినడం కూడా కష్టం కదా, దాన్ని ఏంటి తాగడం అంటారు, అది సాలిడ్ కూడా తాగుతారు, గబ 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 తాగేస్తారు, అయిపోద్ది. టైం లేదు. ఎందుకు టైం లేదో అర్థం కాదు అసలు, వాళ్ళకి కూడా తెలియదు ఎందుకు టైం లేదు. మనము తినేటువంటి ఆహార పదార్థాన్ని ఎక్కువసేపు నమలాలి, అది ముఖ్యము, గుర్తుపెట్టుకోండి. మొత్తం డైజెషన్ ప్రాసెస్లో మౌత్ టు యానస్ తీసుకుంటే ఉండేటువంటి మొత్తం ప్రాసెస్లో మన కంట్రోల్లో ఉండేటువంటి ఏకైక ప్రాసెస్ నమలడం అంతే. ఇంకా అది తప్ప మనం ఏమీ చేయలేం. నోట్లో పెట్టుకోవడం డైజెషన్కి సంబంధించింది కాదు, అది బాడీకి సంబంధించింది, చేతులు పనిచేస్తున్నాయి. కానీ డైజెషన్ ప్రాసెస్లో మన కంట్రోల్లో ఉండేది కేవలం నమలడం మాత్రమే. దాన్ని సక్రమంగా చేస్తే చాలా వరకు మన బాడీకి మనం సహకరించినట్లు, మనం కష్టపడి సంపాదించినటువంటి పదార్థాలని బాడీకి చక్కగా అందించినట్లు. బాగా నమలాలి. చాలామందిని చూస్తాము, 90% పీపుల్ నమలరు, గబగబగబ మింగేస్తారు. కొంతమంది నేనైతే చూశాను, అసలు 2 సార్లు కూడా నమలరు, మింగేయడమే ఉంటుంది. అలా మింగేసేదానికి ఇన్ని పళ్ళు ఇవ్వడం ఎందుకండి దేవుడు? ఏదో కొంచెమే ఇస్తారు కదా, నక్కలెక్కవు పిల్లి లెక్కవు, వాళ్ళకి నాలుక చాలా గరుగ్గా ఉంటుంది. అవి కూడా కొన్ని కొన్ని సాలిడ్స్ తీసుకుంటే బాగా ఎక్కువసేపు నములుతాయి.
ఆవులు ఎక్కువ లేకపోతే గేదెలు ఎక్కువ తీసుకున్నటువంటి ఆహార పదార్థాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చి నమిలేటువంటి ఫెసిలిటీ మనకు లేదు కదా. అలా ఉండుంటే ఎప్పుడన్నా తీరిగ్గా కూర్చొని నములుదాంలే అనుకోవచ్చు. కానీ మనకి ఇన్ని పళ్ళు ఇచ్చింది ప్రాపర్గా ఒక్కొక్క పన్నుకి ఒక్కసారి నమలండి అండి. 32 పళ్ళు. మనం ఆహారం ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే 32 సార్లు నమలాలి అని చెప్తారు. అంటే మీకు ఎన్ని పళ్ళు ఉన్నాయో నాకు తెలియదు, కొంతమంది కూడిపోయాము. అంత నమిలితే నిజంగా ఒక ముద్దకి 32 సార్లు నమలాలని పెట్టుకుంటే మీరు సాలిడ్గా తీసుకున్నటువంటి ఆహారం పూర్తిగా లిక్విడ్ అయిపోయి ఉంటుంది, నోట్లోనే లిక్విడ్ అయిపోద్ది. దాన్ని డైజెస్ట్ చేయడం బాడీకి చాలా ఈజీ. మన నోట్లోనే టైలిన్ అని చెప్పి ఒక ఎంజైమ్ ఉంటుంది. కార్బోహైడ్రేట్ మెటబాలిజం అక్కడే స్టార్ట్ అవుతుంది, డైజెషన్ నోట్లోనే స్టార్ట్ అవుతుంది. అసలు నిజమైనటువంటి టేస్ట్ మనం చూడట్లేదు. అన్నం తీయగా ఉండడం మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? అన్నం ఉత్త అన్నమే, ఉత్త అన్నము నోట్లో పెట్టుకుంటే దానికి ఏమి యాడ్ చేయకుండా తింటే తీయగా ఉన్నట్టు మీకు ఎప్పుడైనా తెలిసిందా? ఇప్పుడు చేయండి, ఒక అన్నం ముద్ద, ఉత్త అన్నం ముద్ద నోట్లో పెట్టుకొని లెక్క పెట్టుకొని 32 సార్లు నమలండి, దాన్ని మింగకుండా మొత్తం తీయగా అవుతుంది. ఎందుకంటే అక్కడే కార్బోహైడ్రేట్, మనం తినే అన్నం వైట్ రైస్ కదా, అది కాస్త ప్రాసెస్లు, దాన్ని డైజెస్ట్ చేయడానికి బాడీ ఏం కష్టపడక్కర్లేదు. ఇలా బాగానే అలా గ్లూకోజ్ వచ్చేస్తుంది దానికి. అది నమలంగానే నోట్లోనే టైలిన్ ఎంజైమ్ కాస్త కార్బోహైడ్రేట్ మెటబాలిజం మీద పనిచేసి, కార్బోహైడ్రేట్స్ మీద పనిచేసి తీపి అక్కడే గ్లూకోజ్ తయారవడం మొదలవుతుంది. ప్రతి పదార్థం అసలు ఒరిజినల్ టేస్ట్ మనం చూడట్లేదు. ప్రతిదీ చూడండి, దాని ఒరిజినల్ టేస్ట్ ఏంటో చూడండి. అప్పుడే మన బాడీ దాన్ని ఈజీగా అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసినందువల్ల ప్రయోజనం లేదు, బాడీ మీద బర్డన్ మీరు పెంచినట్టు అవుతుంది. ఇలా ఎక్కువ సార్లు నమిలి తినడం వల్ల టేస్ట్ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆకలి తగ్గిపోతుంది చాలా తొందరగా. మీ బాడీలో ఉండేటువంటి సెటైటీ సెంటర్ అంటారు. అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత నాకు చాలు, ఇంకా ఆకలి చాలు అని చెప్పి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళిపోతుంది స్టమక్ దగ్గర నుంచి. ఆ సిగ్నలు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మామూలుగా మనం రెగ్యులర్గా గబగబా తినేసేది ఒక 250 గ్రామ్స్ 300 గ్రామ్స్ తింటే కానీ లోపల ఉన్నటువంటి సెటైటీ సెంటర్ స్టిమ్యులేట్ కాంది. మీరు నమిలి బాగా ప్రాపర్గా నమిలి తింటే కేవలం 100 గ్రామ్స్కి 120 గ్రామ్స్కి ఆకలి తీరిపోద్ది మీకు. అసలు తినలేరు, హైలీ ఇంపాసిబుల్. ట్రై చేసి చూడండి, మీరు తినేటువంటి ఆహారంలో 1/4 కూడా తినలేరు. మీ హెల్త్ బాగుంటుంది, మళ్ళీ ఎనర్జీ బాగుంటుంది బాడీకి, వెయిట్ తగ్గిపోతూనే ఉంటారు, షుగర్ రాదు, బీపీ పెరగదు, బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీ ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి యాక్టివ్గా ఉంటారు. బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. అస్సలు ఆహార పదార్థాన్ని ఎంజాయ్ చేయడం అంటే ఏంటో మీకు తెలుస్తుంది. ఇది మానే అది మానేయడం అన్నం కాదు, సింపుల్. మనకు జబ్బులు రాకుండా ఉండడానికి ఇంకొక సీక్రెట్ తెలిసిపోయింది కదా. అవి ఇవి పరిగెత్తి ఇవి తీసుకుని అవి తీసుకుని ఏమీ చేయక్కర్లేదండి. మీరు తినేదే ప్రాపర్గా నమిలి తినండి అంతే. బాగా ఈ చీక్స్ బాగా వస్తాయి, స్ట్రాంగ్గా ఉంటాయి, దంతాలు స్ట్రాంగ్గా అవుతాయి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. Acidity, gas problem, indigestion, constipation, piles, haemorrhoids ఇటువంటి అసలు రానే రావు. లివర్ అన్ని ఆర్గాన్స్ కూడా హ్యాపీ ఉంటాయి లోపల, ఎందుకంటే బర్డన్ తక్కువైపోతుంది కదా, వాటి కూడా అవి కూడా రిలాక్స్గా ఉంటాయి. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఒక మంచి అలవాటుని అలవాటు చేసుకుంటే తప్పేముందండి. మొదలు పెట్టండి, తినండి, మీకు కావాల్సింది మీరు తినండి. కాకపోతే ప్రతి ముద్ద 32 సార్లు నమిలి తినండి. అన్నం మీరు తినేదే మీ బాడీకి ఎనర్జీ ఇస్తుంది, దాన్ని ప్రాపర్గా ఇవ్వండి. ఏదో బాడీకి ముష్టి పడేసినట్టు కాదు, మీరు ప్రాపర్గా ఇస్తూ ఉంటేనే బాడీ కూడా ప్రాపర్గా ఫంక్షన్ చేస్తుంది. మనం ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాం, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. అన్నం తినే అదృష్టం ఉండడమే గొప్ప మనకు. దాన్ని ప్రాపర్గా తిని అసిమ్యులేట్ చేసుకోగలిగితే అన్నం వేస్టేజ్ ఆగిపోతుంది. అసలు వెయిట్ పెరగరండి. మీరు తింటారు, బాగానే తింటారు, ఎక్కువ టైం తీసుకుంటారు అంతే. అస్సలు వెయిట్ పెరగరు, నార్మల్ అయిపోతుంటారు.